అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి మరియు గుంతకల్ నియోజకవర్గ MLA గారికి గుత్తి ప్రజల విజ్ఞప్తి ఏమనగా, మా గుత్తి పట్టణంలో చాలా పురాతనమైన వక్కలకుంట ఉన్నది. ఆ వక్కలకుంటలో ఇప్పుడు పడే వర్షాలకు భారీగా నీరు వచ్చి చేరుతుంది. కానీ ఎన్నో ఏళ్ళుగా అక్కడ ఉన్న కల్వర్ట్లు, అక్కడ ఉన్న కాలువలకు మరమ్మతులు జరగలేదు. ఇవన్నీ సంబంధిత అధికారులకు తెలియజేసి ఈ రోడ్డు పక్కన ఉన్న కల్వర్ట్లని అలాగే కాలువలను తీయించి ఒక్కలకుంటలోకి నీరు వచ్చే విధంగా చేయాలి. ముఖ్యంగా మోడల్ స్కూల్ నుంచి వచ్చే నీళ్లు, కొండపై నుంచి వచ్చే నీళ్లు, అలాగే మనకి కనిపిస్తున్న అక్కడ దూరంగా కనిపిస్తున్న రామానుజం హై స్కూలు, ఇవన్నీ కాలువలు అనమాట, వర్షపు నీళ్ళు వచ్చే కాలువలు. వీటినన్నింటినీ ప్రక్షాళన చేసి ఒక మంచి డ్రైనేజ్ సిస్టమ్ని నెలకొల్పితే భావితరాల్లో గుత్తి పట్టణంలో కొన్ని ప్రాంతాలకు నీటి ఎద్దడి తగ్గుతుంది. మనం చూస్తున్న ఏరియా పులిగుట్ట ఏరియాకి వెళ్ళే రోడ్డు అనమాట. ఇప్పుడు రామానుజం స్కూల్ నుంచి మనము చూస్తున్నాము. ఇక్కడ కల్వర్ట్లు కూడా చాలా చిల్లగా బ్రిడ్జిలు అన్నీ ఉన్నాయి. R&B అధికారులు కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించాలి. ఇక్కడ ఉన్న రామానుజం స్కూల్ దగ్గర ఉన్న ఈ బ్రిడ్జిలు కూడా ఎన్నో ఏళ్ళుగా మరమ్మతులకు నోచుకోలేదు. ఇవన్నీ ప్రక్షాళన గావించి సంబంధిత అధికారులతో వీటన్నిటినీ నీట్గా కొద్దిగా వెడల్పుగా చేయించి ఇక్కడ పులిగుట్టకు వెళ్ళే దావ కూడా ఏపీ ట్రాన్స్కో వారి సబ్స్టేషన్ కూడా ఉంది. అటుపక్క మళ్ళా కుంట మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్న ఏరియా అంతా ఇప్పుడు మనం చూస్తున్నది పులిగుట్ట ఏరియాకి వెళ్ళే కాలువ అనమాట. ఇవన్నీ కొద్దిగా రోడ్లు కూడా సరిగా లేవు. చూడండి, ఎన్నో ఏళ్ళుగా కంప చెట్లతో, పిచ్చి మొక్కలతో ఇలా బ్రిడ్జిలన్నీ బ్లాక్ అయిపోయినాయి. వీటినన్నింటినీ ప్రక్షాళన దిశగా తీసుకెళ్తే గిన ఒక్కలకుంటలోకి నీరు భారీగా వచ్చి చేరుతుంది. వర్షం రాకముందే ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి రాబోయే కాలానికి గుత్తిలో పట్టణంలో ఒక మంచి నీటి ఎద్దడి లేకుండా చేసే మార్గము చాలా సుముఖంగా ఉంది. ఇవన్నీ గమనించి ఈ వీడియో చూసి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని గుత్తి ప్రజలందరూ కోరుతున్నారు. Vijay Vihari channel ద్వారా ఈ విషయాన్ని మీకు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే గుత్తి గుంతకల్ నియోజకవర్గ MLA గౌరవనీయులు జయరామన్న గారికి తెలియజేస్తున్నాము. దయచేసి ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియో ఎక్కడెక్కడ తీసామో ఆ ఏరియా అంతా కొద్దిగా వెళ్ళి కొద్దిగా ప్రక్షాళన చేస్తే గిన ఖచ్చితంగా గుత్తి పట్టణంలో కొన్ని ప్రాంతాలకు నీటి ఎద్దడి తగ్గే అవకాశము పుష్కలంగా ఉంది. చూడండి, అద్భుతంగా ఈ యొక్క వీడియో తీస్తున్న vijay vihari ఇటువంటి వింతలు, విశేషాలు, అలాగే సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలియజేస్తూ మీ ముందుకు తీసుకొస్తుంటుంది. ఈ యొక్క కాలువలను మంచిగా తీయించి చూడండి, పులిగుట్ట ఏరియాలో తీస్తున్నాము వీడియో. ఎవరు వెళ్ళలేరు అక్కడికి. బట్ అన్నీ మేము ఈ ప్రాంతంలో తీస్తున్నాము. దయచేసి గమనించి ఈ యొక్క వీడియో చూసి, ఇక్కడ బరియల్ గ్రౌండ్ కూడా ఉంటుంది, అక్కడికి దావ కూడా సరిగా లేదు. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయాలి తప్పకుండా. అభివృద్ధిలో భాగంగా గుత్తి పట్టణంకి ఇవన్నీ ముఖ్యమైన ప్రదేశాలు. చూడండి, కంప చెట్లు అన్నీ ఉన్నాయి. దావ కూడా సరిగా లేదు ఇక్కడికి బరియల్ గ్రౌండ్ వెళ్ళడానికి. ఇవన్నీ గమనించాలి. చూడండి, అద్భుతంగా నీరు వచ్చి చేరింది మొన్న పడిన వర్షాలకు. దయచేసి గమనించండి.